Chhatrapati Sambhaji Maharaj so present ఆయన జీవిత చరిత్ర గురించి తీసిన సినిమానే చావా. ఈ మూవీ వరల్డ్ వైడ్ కలెక్షన్ ఈ మూవీ కలెక్షన్స్ రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి.
చూస్తుంటే.
ఇంకొక మొదటి రికార్డ్ అయిన వరల్డ్ వైడ్గా రెండు వందల యాభై ఆరు కోట్లు వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం టాప్ వన్లో ఉండేది two thousand twenty five. So present ఈ మూవీ రికార్డ్ని చావా, విక్కీ కౌశల్ హీరోగా రష్మిక మందన హీరోయిన్గా వచ్చిన ఈ సినిమా ప్రజెంట్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా వరల్డ్ వైడ్ నెట్ కలెక్షన్స్తో సహా గ్రాస్ని బ్రేక్ చేసేసిందని చెప్పాలి. సో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అబ్సల్యూట్లీగా సంక్రాంతికి వస్తున్న మూవీ టాప్ గ్రాసెస్ మూవీ. కానీ చావా మూవీ వచ్చాక చాలా వరకు అయితే కనెక్ట్ అయిపోయారు. మరాఠీ మూవీలో ఈ సినిమా ఒక సంచలనం అని చెప్పాలి. మొత్తానికైతే శివాజీ మహారాజ్ పెద్ద కొడుకు మహారాజ్ తెలుసు కదా, సంభాజీ మహారాజ్. సో ఆయన జీవిత చరిత్ర గురించి చాలా చక్కగా చూపించారు. సో రోజు రోజుకి ఈ సినిమా కలెక్షన్స్ చాలా వరకు పెరిగిపోతున్నాయి. డే సిక్స్ కలెక్షన్స్ వచ్చేసి థర్టీ సిక్స్ క్రోర్స్ వచ్చేసింది. సో రోజు రోజుకి కలెక్షన్స్ మాత్రం అమాంతంగా పెరిగిపోతున్నాయి. ఇప్పటి వరకు ఉన్న రికార్డ్స్ మొత్తం లేచిపోతున్నాయి. ఓన్లీ హిందీలో రిలీజ్ అయ్యి ఇప్పుడు ఏకంగా తెలుగులో రీజనల్గా రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్న మూవీ రికార్డులను కూడా బ్రేక్ చేసిందంటే అర్థం చేసుకోండి, ఈ సినిమా రికార్డ్స్ మోత మోగించేస్తుంది. ప్రజెంట్ సంక్రాంతికి వస్తున్న మూవీ కలెక్షన్స్ అంత డ్రాప్ అయిపోయాయి. బుక్ my షోలో కూడా ఖచ్చితంగా అయితే చావా మూవీకి ఒక రేంజ్లో రెస్పాన్స్ వస్తుంది. సో మీ ఫేవరెట్ మూవీ ఏదో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.